Good morning aspirants. Preparation ఎలా కొనసాగుతోంది? I hope you are doing well. Coming to the point, APPSC group 2 mains ఎగ్జామినేషన్కి సంబంధించి ఎకానమీ పార్టులో మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఇండియన్ ఎకానమీ పార్ట్కి సంబంధించి, మరీ ముఖ్యంగా నాన్ కరెంట్ అఫైర్స్ ఎకానమీ పార్ట్కి సంబంధించి, అంటే స్టేటిక్ పార్ట్కి సంబంధించి వచ్చే క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే మ్యాక్సిమం కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. డైరెక్ట్గా క్వశ్చన్స్ అడిగే పరిస్థితి ఇప్పుడున్న ప్యాటర్న్లో మనకు కనిపించదు. ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినప్పటికీ చాలా తక్కువ క్వశ్చన్సే డైరెక్ట్గా ఉండడం జరుగుతుంది. కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చనే ఖచ్చితంగా రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ ప్రజెంట్ వీడియోలో మన ఇండియన్ ఎకానమీకి సంబంధించి ప్లానింగ్ సిస్టంలో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ను డిస్కస్ చేసుకోబోతున్నాం. మనకు కాన్సెప్ట్ పైన పూర్తిగా అవగాహన కమాండ్ ను మనం కలిగి ఉన్నామంటే క్వశ్చన్ అటు ఇటు ఏ విధంగా తిప్పించినా సరే మనం ఆన్సర్ చేయడానికి సులువుగా ఉంటుందన్నమాట.
ముందుగా భారతదేశ ప్రణాళిక వ్యవస్థను గురించి మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకునే దానికన్నా ముందుగా అసలు ప్లానింగ్ అంటే ఏంటి, ప్లానింగ్ అనేది ఎలా మొదలైంది మరియు ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగా విస్తరించింది, వివిధ సందర్భాలలో ప్రపంచ దేశాలు ప్లానింగ్ వ్యవస్థలో ఏ రకమైన మార్పులు చేసుకుంటూ ప్లానింగ్ విధానాన్ని ఇంప్లిమెంట్ చేసే నిర్ణయాలు తీసుకున్నారో ముందుగా చూద్దాం. ముందుగా ప్లానింగ్ అంటే ఏంటో చూద్దాం. ప్లానింగ్ అంటే ప్రపంచ ప్రఖ్యాత ఎకనామిస్టులు ఇచ్చిన డెఫినేషన్ మనం ఒకసారి చూద్దాం. ఆర్థిక ప్రణాళిక అనగా ప్రధానమైన ఆర్థిక నిర్ణయాలను తీసుకోవడం అన్నమాట. అంటే మొత్తం ఆర్థిక వ్యవస్థను ఒక సమగ్ర సర్వే ఆధారంగా సర్వే చేసి ఏం చేయాలి అంటే ఆర్థిక వ్యవస్థలో ఏమేమి చేయాలి, ఎంత ఉత్పత్తి చేయాలి, ఎవరికి ఏమేం చేయాలి, ఇలా మొదలైన విషయాలను ఒక నిర్ణీత నిర్ణయాధికారం ద్వారా నిర్ణయించి మరియు వనరులను కేటాయించి తర్వాత నిరంతరం జరిపే ఒక సమీక్షనే ఆర్థిక ప్రణాళిక అని ప్రపంచ ప్రఖ్యాత ఆర్థికవేత్తలు పేర్కొనడం జరిగిందనమాట. ఇక మన భారతదేశానికి సంబంధించిన ప్లానింగ్ కమిషన్ ఇచ్చిన డెఫినేషన్ మనం ఒకసారి చూస్తే, దేశంలో గల వనరులను సాధ్యమైనంత ఎక్కువ సామర్థ్యంతో వినియోగించుకొని నిర్దేశిత లక్ష్యాలను సాధించడానికి ప్రభుత్వం ఒక ఉద్దేశపూర్వకంగా ఆలోచించి తీసుకునే ఒక చొరవనే ప్రణాళికని మన ప్లానింగ్ కమిషన్ ఒక డెఫినేషన్ ఇవ్వడం జరిగిందనమాట. డెఫినేషన్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత ప్రణాళిక అన్నది ఎలా మొదలైంది మరియు ప్రపంచవ్యాప్తంగా ఎలా విస్తరిస్తుంది, ప్రపంచ దేశాల్లో వివిధ సందర్భాలలో ఏ తరహా ప్రణాళిక విధానాన్ని ఫాలో అయ్యాయో మనం ఒకసారి చూద్దాం. ప్లానింగ్ అనేది దేనికోసం అండి? ప్లానింగ్ అనేది వేగవంతమైన పురోగతిని సాధించడానికి ప్లానింగ్ అనేది అత్యవసరం అండి.
ఇది ప్రతి దేశానికి కూడా అత్యవసరం. అయితే ప్రపంచ దేశాలు వాళ్ళకున్న రిసోర్సెస్ దృష్ట్యా కానీ పరిమితుల దృష్ట్యా కానీ అనేక సందర్భాలలో అనేక రకాలైన ప్రణాళిక వ్యవస్థలను ఫాలో కావడం జరిగిందనమాట. వీటిని ఆధారంగా చేసుకుని ప్రణాళికలను అనేక రకాలుగా వర్గీకరించడం జరిగిందనమాట. ప్రణాళిక విధానాలు ఏవేవి ఉన్నాయి అనే విషయాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే మొదటగా చెప్పుకోవాల్సిన ప్రణాళిక రీజనల్ ప్లానింగ్ అన్నమాట. ఎందుకు రీజనల్ ప్లానింగ్నే మొదటగా చెప్పుకోవాలంటే ఈ ప్లానింగ్ అనేది ప్రపంచానికే ఒక రోల్ మోడల్గా నిలిచిన ప్రణాళిక అన్నమాట. ఇదేంటనేది మనం ఒకసారి చూస్తే అమెరికాలో ఫర్ the first time 1916వ సంవత్సరంలో టెన్నీస్ వ్యాలీ అథారిటీ అనే దాన్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇది ఒక ప్రాంతీయ ప్రణాళిక, రీజనల్ ప్లాన్ అన్నమాట. దీని యొక్క లక్ష్యాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే ముఖ్యంగా సౌత్ ఈస్ట్ అమెరికాలో గల 7 స్టేట్స్కి సంబంధించి ప్రజలకు అవసరమైన ప్రాథమిక అవసరాలను కల్పించడానికి, అంటే ముఖ్యంగా విద్యుత్తును కల్పించడానికి, భూసార పరిరక్షణ కొరకు, ఫ్లడ్ కంట్రోల్ కొరకు, ఫారెస్ట్రీ, పారిశ్రామిక అభివృద్ధి కొరకు, వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్ మరియు town planning, road and railways, ఇలా అనేక ప్రాథమిక అవసరాలను ప్రజలకు కల్పించడానికి ఈ యొక్క టెన్నిస్ వ్యాలీ అథారిటీ అనే దాన్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇక టెన్నిస్ వ్యాలీ అథారిటీ గురించి మనం ఎందుకు చెప్పుకోవాలంటే ఇది ప్రపంచంలో అద్భుతంగా సక్సెస్ అయిన తొలి ప్రాంతీయ ప్రణాళిక అనమాట, తొలి రీజనల్ ప్లానింగ్ అనమాట. దీన్ని ఒక రోల్ మోడల్గా తీసుకుంది మొత్తం ప్రపంచం అనమాట. అందులో మన భారతదేశం కూడా ఈ టెన్నిస్ వ్యాలీ అథారిటీని ఒక మోడల్గా, ఒక రోల్ మోడల్గా తీసుకుని 1948లో దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ను ఏర్పాటు చేయడం జరిగింది వెస్ట్ బెంగాల్ అనమాట. ఈ దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ అంటే ఏంటి, ఎక్కడ ఏర్పాటు చేశారు, వీటి యొక్క లక్ష్యం ఏంటి, ఏ ఏ ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు మరియు దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ యొక్క సక్సెస్ గురించి డీటెయిల్గా జాగ్రఫీలో మనం మాట్లాడుకోవడం జరుగుతుందండి. అదేవిధంగా ఘనా దేశంలో 1966లో ఆల్టా రివర్ ప్రాజెక్ట్ అనే దాన్ని కూడా ఈ టెన్నిస్ వ్యాలీ అథారిటీని ఒక మోడల్గా తీసుకొని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. తర్వాత మరో ముఖ్యమైన మోడల్ నేషనల్ ప్లానింగ్ అన్నమాట, జాతీయ ప్రణాళిక. జాతీయ ప్రణాళిక అనగానే మనకు గుర్తుకొచ్చే పేరు రష్యా అన్నమాట. ఎందుకు రష్యా పేరు గుర్తుకొస్తుంది అంటే జాతీయ ప్రణాళికను ప్రపంచానికి పరిచయం చేసిన ఘనత రష్యాదే కాబట్టి. 1917లో బోల్షెవిక్ విప్లవం ద్వారా కమ్యూనిస్ట్ రష్యా ఏర్పడిన తర్వాత 1928లో అప్పటి రష్యా అధ్యక్షుడైన జోసెఫ్ స్టాలిన్ 1928లో ఈ జాతీయ ప్రణాళికను రష్యా యొక్క సమగ్రమైన డెవలప్మెంట్ కోసమని ఈ జాతీయ ప్రణాళికను ప్రకటించడం జరిగిందనమాట. ఎవరు? జోసెఫ్ స్టాలిన్ అనమాట. జోసెఫ్ స్టాలిన్ రూపొందించిన ఈ జాతీయ ప్రణాళిక కారణంగా 1929లో ఏర్పడిన గ్రేట్ డిప్రెషన్ను రష్యా సమర్థవంతంగా ఎదుర్కొందనమాట. దాని ప్రభావం నుంచి సమర్థవంతంగా బయటపడడం జరిగిందనమాట.
So national planning model success కావడంతో దీని యొక్క ప్రభావం ప్రపంచంలో చాలా దేశాలపైన పడిందనమాట. ముఖ్యంగా భారతదేశం, రిపబ్లిక్ ఆఫ్ చైనా మరియు తూర్పు ఐరోపా దేశాలలో ఈ యొక్క ప్రభావం మనకు స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. మరీ ముఖ్యంగా స్పెసిఫిక్గా చెప్పాలంటే ఆఫ్టర్ సెకండ్ వరల్డ్ వార్ తర్వాత ఈ తరహా యొక్క ప్లానింగ్ సిస్టంపై ప్రపంచవ్యాప్తంగా విశేషమైన చర్చ జరిగిందనమాట. At the same time early 1940sలో France దేశం కూడా ఈ జాతీయ ప్రణాళిక యొక్క విధానానికి లోను కావడం జరిగిందనమాట. తర్వాత మరో ముఖ్యమైన మోడల్ ఇంపారేటివ్ ప్లానింగ్ అనమాట. దీన్నే డైరెక్టివ్ ప్లానింగ్ అని లేదా టార్గెట్ ప్లానింగ్ అని, తెలుగులో అయితే ఆదేశాత్మక ప్రణాళిక లేక నిర్దేశాత్మక ప్రణాళిక అని కూడా పిలవడం జరుగుతుందన్నమాట. ఈ తరహా సిస్టమ్ ఆఫ్ ప్లానింగ్లో ముఖ్యంగా మనకు కనిపించేది ఏంటంటే స్టేట్ డామినేటెడ్ ఎకానమీ అన్నమాట. దేశంలో గల అన్ని వనరులకు స్టేట్ లేదా గవర్నమెంటే కంట్రోల్ చేస్తూ ఉంటుందన్నమాట. దాన్నే స్టేట్ డామినేటెడ్ ఎకానమీ అని పిలుస్తారనమాట. ఇది మరీ ముఖ్యంగా సోషలిస్టు లేదా కమ్యూనిస్టు దేశాలలో ఇలాంటి తరహా ప్లానింగ్ సిస్టమ్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. ఇంపారేటివ్ ప్లానింగ్ సిస్టానికి బెస్ట్ ఎగ్జాంపుల్ కమ్యూనిస్టు చైనా అనమాట. అంటే 100% రీసోర్సెస్ అనేవి పూర్తిగా ప్రభుత్వం అజమాయిషిలోనే ఉండడం జరుగుతుందన్నమాట. సో చైనా అనేది ప్యూరెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట దీనికి, ఇంపారేటివ్ ప్లానింగ్ సిస్టానికి అనమాట. అయితే ఇక్కడ అందరికీ ఒక కామన్ డౌట్ అనేది వస్తుందన్నమాట. అదేంటంటే రష్యాలో కూడా ఇంపారేటివ్ ప్లానింగ్ సిస్టమ్ అనేది ఉంది కదా, మరి రష్యా ఎందుకు the purest example కాదు అనే డౌట్ అందరికీ కామన్గా వస్తుందన్నమాట. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే స్టాలిన్ 1928లో ప్రకటించిన నేషనల్ ప్లానింగ్ సిస్టంలో కేవలం 94% మాత్రమే ప్రజెన్స్ ఇంక్లూడ్ అయి ఉన్నారనమాట. అంటే రిమైనింగ్ 6% అన్నది మార్కెట్ ఎకానమీ అన్నది మనకు రష్యాలో కనిపిస్తుంది అనమాట. అంటే 94% ప్లానింగ్లో కవర్ అవుతున్నారు, రిమైనింగ్ 6% మార్కెట్ ఎకానమీ అన్నది రష్యన్ ప్లానింగ్ సిస్టంలో మనకు కనిపిస్తుంది అనమాట. సో చైనాలో 100% ఉంది కాబట్టి China is the purest example, imperative ప్లానింగ్కు purest ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు అనమాట. ఇంపారేటివ్ ప్లానింగ్కు చైనా బెస్ట్ ఎగ్జాంపుల్ అని మనం చెప్పుకునే సందర్భంలో ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలండి. చైనా ఎకానమీ అంటే ఇప్పుడున్న చైనా ఎకానమీని మీరు పరిగణలోకి తీసుకోకూడదండి. అంటే ఇప్పుడున్న చైనా ఎకానమీలో కమ్యూనిజం కనిపిస్తుంది, ప్లస్ క్యాపిటలిజం కూడా కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడున్న చైనా ఎకానమీని కాకుండా ఆఫ్టర్ 1947 చైనా ఎకానమీ లేదా మావో పరిపాలనా కాలం అనమాట. మావో ఎవరు, ఇతని పరిపాలనా కాలానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి అన్న మొదలైన విషయాలను వారి లిస్టులో కానీ లేదా పొలిటికల్ సైన్స్ ఆప్షనల్గా పెట్టుకున్న వాళ్లకు సివిల్ సర్వీస్లో వాళ్ళకు బాగా ఐడియా ఉంటుంది. మన economy general studies point of వ్యూలో ఇంతకన్నా ఎక్కువ అవసరం లేదండి. సో 1947 తర్వాత మరియు మావో పరిపాలనా కాలం తర్వాత, మావో పరిపాలనా కాలం ఆ తర్వాత ఉన్న చైనా ఆర్థిక వ్యవస్థను మాత్రం ఇంపారేటివ్ ప్లానింగ్ సిస్టమ్కి బెస్ట్ ఎగ్జాంపుల్గా మనం చెప్పచ్చు అనమాట. ఇక ఇంపారేటివ్ ప్లానింగ్ యొక్క బేసిక్ ఫీచర్స్ను మనం ఒకసారి చూస్తే దేశంలో ఉన్న అన్ని రీసోర్సెస్ కూడా ప్రభుత్వం పూర్తిగా కంట్రోల్ చేస్తుంది. అట్ the same time ప్రణాళికాబద్ధమైన లక్ష్యాలను సాధించడానికి ఈ తరహా ప్లానింగ్ సిస్టమ్ అన్నది ఎంతో కృషి చేస్తుంది అని చెప్పొచ్చు అనమాట. తర్వాత ఈ తరహా ప్లానింగ్ సిస్టంలో దాదాపు మార్కెట్ ఎకానమీ అనేది దాదాపుగా ఉండదని చెప్పొచ్చు అనమాట. సో ఎకానమీకి సంబంధించిన ప్రతి డిసిషన్ కూడా కేంద్రీకృత ప్రభుత్వ వ్యవస్థనే డిసిషన్ మేకింగ్ అథారిటీని కలిగి ఉంటుందన్నమాట. మరియు ప్రైవేట్ పార్టిసిపేషన్ అన్నది దాదాపుగా ఉండదు. స్టేట్ అంటే ఇక్కడ కంట్రీ అని గుర్తుపెట్టుకోవాలండి, దేశం అని గుర్తుపెట్టుకోవాలండి. దేశం లేదా గవర్నమెంటే మొత్తం ఎకానమీలో కీ రోల్ ప్లే చేస్తుంది అనే విషయాన్ని గుర్తించాలన్నమాట. ఈ తరహా ప్లానింగ్ సిస్టమ్కి best example USSR, Poland, Hungary, Austria, Romania and finally the best example is China అనమాట.